AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఎవరూ లేని అనాథలా బ్రతికే జీవితమే హాయిగా ఉంటుంది. ఆకాశం విహరించే పక్షిలా. అందరూ ఉంటే అనాథలా బ్రతికే వారికంటే ఎవరూ లేరు ఒంటరి జీవితం ఎంతో మంచిది. అనాథ అంటే ఎవరూ లేకపోవడం కాదు, అందరూ ఉండి ఒంటరిగా జీవించే జీవితం అనాథ జీవితం. ఈ రోజుల్లో తల్లిదండ్రులకు పిల్లలున్నారు, పిల్లలకు తల్లిదండ్రులున్నారు, అయినా అనాథుల్లా బతుకుతున్నారు కదా ఫ్రెండ్స్. నిజమో కాదో కామెంట్లో చెప్పండి. పిల్లలు హాస్టల్లో, తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో జీవిస్తూ అనాథల్లా ఒంటరిగా జీవిస్తూ జీవం సాగిస్తున్నారు. నిజమైన అనాథలు అంటే ఎవరు లేకపోవడం కాదు, ప్రేమించే వాళ్ళు లేకపోవడం. నిజమా? నిజమనిపిస్తే మరి కమెంట్లో మీకేమనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.